హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మళ్ళీ ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. సోషల్ మీడియాలో కూడా చాలా వైరల్ అవుతుంది. దీనిపై ఆర్బీఐ కూడా కీలక ప్రకటన అయితే చేసింది. ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లకు సంబంధించి ఆర్బీఐ మరొక కీలక ప్రకటన అయితే చేసింది. అసలు ఏం జరిగింది చూస్తే, రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లను రద్దు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే రద్దయిన ఈ నోట్లన్నీ కూడా ఎవరి దగ్గరైనా ఉంటే మళ్ళీ ఇప్పుడు మార్చుకునేందుకు ఆర్బీఐ కొత్త రూల్ ప్రకటించిందంటూ ఓ వార్త ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు క్లారిటీ ఇచ్చింది. రద్దయిన పాత నోట్లు ఇక ఇప్పుడు మార్చుకునేందుకు వీలు లేదని తేల్చి చెప్పింది. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలన్నీ కూడా ఫేక్ ప్రచారమని పీబీఐ ఫ్యాక్ట్ చెక్ స్పష్టం చేసింది. ఆర్బీఐ అలాంటి ప్రకటన ఏదీ చేయలేదని పేర్కొంది. తప్పుడు సమాచారాన్ని ఫార్వర్డ్ చేయొద్దంటూ కూడా ప్రజలకైతే సూచించింది. నోట్లకు సంబంధించిన ఏ సమాచారాన్నైనా కూడా R B I dot O R G dot in నుంచే తెలుసుకోవాలని ప్రజలకైతే సూచన ఇచ్చింది. సో మీకు వాట్సాప్ల ద్వారా కానీ, ఇన్స్టాగ్రాముల ద్వారా కానీ, లేదా ఫేస్బుక్లు, యూట్యూబ్ల ద్వారా ఎలాగొచ్చినా కూడా పాత ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లు ఇప్పుడు మార్చుకోవడానికి అసలు అవకాశం లేదు. అదంతా కూడా ఫేక్ ప్రచారం అని చెప్పేసి ఆర్బీఐ అయితే స్పష్టం చేసింది. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.